మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రభుత్వ పాఠశాలలు మరుగున పడిపోతున్న రోజుల్లో ఇంకా మీ పిల్లల్ని పంపుతూ ప్రభుత్వ పాఠశాలను బతికిస్తున్నందుకు మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు. ప్రభుత్వ పాఠశాలలో ఇస్తున్నటువంటి సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవడంతో పాటు మన భవిష్యత్తును బంగారుమయం చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులుగా మనందరి భుజస్కంధాలపై ఉందని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆడుకోవడం, అల్లరి చేయడం పిల్లల్లో నైజం, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, పరిమితి ఉంటుంది. ఆ పద్ధతి పరిమితి దాటి మనం ప్రవర్తించిన రోజు ఇవాళ సమాజంలో ఉపాధ్యాయుడు బెత్తం పట్టకపోవడం వల్లే పోలీసులు లాఠీ దెబ్బలకి యువకులుగా బలి కావాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంత చదివినా, ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా మనల్ని తీర్చిదిద్దిన ఉపాధ్యాయులు ఆ రోజు మన పట్ల ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేస్తున్నా మన జీవితం ఎటో మారిపోతుంది. ఎట్లా పోతుందో మన పరిస్థితులు కూడా అంతే ఉంటాయి. ఇవన్నిటిని కూడా మనం గమనంలో పెట్టుకోవాలి. మార్కులు కొలమానం కాదు, కానీ మనకి పాఠాలు నేర్పినటువంటి గురువులకి గౌరవం ఏదన్నా ఉంది అంటే అది మనకు వచ్చే మార్కులే. పుస్తకాల్లో ఉన్నది చదివితేనే మనం చదువుకున్నట్టు కాదు, పాస్ అయినట్టు కాదు. కానీ ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి అక్షరాలు ఏ అయితే ఉన్నాయో అవి మన సర్టిఫికెట్లోకి వచ్చిన రోజే మనం చదువుకున్న దానికి విలువ, గుర్తింపు, గౌరవం ఇవన్నీ రావాలి అంటే తేగడ లాంటి మారుమూల స్కూల్లో కూడా 100% రిజల్ట్ రావాలి. 100% రిజల్ట్ రావాలి, అది ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వాలి. 10కి 10 GPA తెచ్చుకొని తేగడ పేరుని ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టాప్గా నిలబెట్టే పరిస్థితి తేవాలి. 150 మంది చదువుకున్న దాంట్లో 90 మంది పాస్ అయితే గొప్ప కాదు. ఏడుగురు చదువుకున్న దగ్గర ఏడుగురు పాస్ అవ్వాలి, ఏడుగురు మొదటి శ్రేణిలో పాస్ అవ్వాలి. అప్పుడు వాళ్ళ కష్టానికి వాళ్ళు తమ సొంత ఊర్లోని సొంత కుటుంబాన్ని దూరం చేసుకొని ఇక్కడ దాకా వచ్చి మీకు పాఠాలు చెప్పిన దానికి విలువ, సార్థకత వస్తాయి. వాళ్ళు సెలవు పెట్టి ఇంటికాడ కూర్చున్నా వాళ్ళ జీతంకి ఏం కొదవలేదు, మీకోసం రావాల్సిన అవసరం లేదు. కానీ మేము తీసుకుంటున్న డబ్బులు, మేము చేస్తున్నటువంటి కృషి, ఇందాక సార్ చెప్పారు బెల్లు బిల్లు అని, వాటి కోసం కాదు అని నిరూపించడం కోసం వాళ్ళు ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చి మనకు పాఠాలు బోధిస్తున్నారు. జడ్పీ స్కూల్గా మార్చడం కోసం చాలా కష్టపడ్డాము. ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉండేది, దాన్ని హైయర్ ఎడ్యుకేషన్ తెచ్చుకోవడం కోసం నానా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో ఒకే ఒక్కసారి ఉండేవాళ్ళు, నరసింహారావు మాస్టర్ గారు.
హై స్కూల్ అవ్వడానికి అవకాశాలు లేవు. కలెక్టర్తో మాట్లాడి, ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడి, డబ్బులు కట్టి, చలానాలు కట్టి, ఒకటికి 10 సార్లు కలెక్టరేట్కి తిరిగితే స్కూల్ సంపాదించుకున్నాం మేడం. ఈ స్కూల్ ఇవాళ ఇంత నిలబడింది అంటే ఆ రోజు నరసింహారావు మాస్టర్ గారు తన పని తను ఇది కాదు అనుకుంటే తను చాలా ఈజీ, ఎవడెక్కడ పోతే నాకేంటి అనుకుంటే ఆయన జీతం ఆయన ఇంటికి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ పిల్లలు సత్యనారాయణపురం, చర్ల లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళలేకపోతున్నారనే పేరుతోటి మమ్మల్ని అందరినీ మొబలైజ్ చేసి, మమ్మల్ని అందరినీ కలిసి కూర్చోబెట్టి ఒక 100 రకాల వినతి పత్రాలు తయారు చేయించి మేమందరం సార్ వెంట నిలబడ్డాం కాబట్టి ఈరోజు మీరు ఇక్కడ చదువుకోగలుగుతున్నారు. ఇంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఒక్క ఉపాధ్యాయుడు నరసింహరావు మాస్టర్కి ఏదైనా అనారోగ్యం వచ్చి స్కూల్కి రాకపోతే తాళం వేయాల్సిన పరిస్థితులు ఉండేవి ఆ రోజుల్లో.
School teacher.
అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ ఇంతమంది స్టాఫ్ ఉన్నారు. స్టూడెంట్స్ కంటే ఎక్కువ మంది స్టాఫ్ ఉన్నారు 10th క్లాస్లో. ఇది మన అదృష్టం అనుకోవాలి. కాబట్టి పిల్లలు ఇక్కడ టీచర్లు ఎవరు కూడా బూతులు నేర్పుతున్నారు. ఈ ఆవేదన అంతా కూడా విన్న తర్వాత నాకే బాధ అనిపించింది. మిమ్మల్ని ఈ వయసులో కొడితే మీరు మారితే అది మీకే మంచిది, వాళ్ళకేం కాదు. మిమ్మల్ని కొట్టకుండా వదిలేస్తే రేపు పొద్దున 420 అవుతారు. ఇందాక సార్ చెప్పినట్టు సబ్జెక్ట్ కౌన్సిలర్గా సురేష్ గారే వస్తారు. ఆ రోజు నీకు చెప్పారు ఆ స్కూల్లో, నువ్వు నా మాట వినలేదు అందుకే ఈడ కావాల్సి వచ్చిందని చెప్తారు. అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోవద్దు. అల్లరి చేయడానికి కూడా నేను ముందే చెప్పాను, పరిమితి పద్ధతి అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా అది నేర్చుకోండి. ఇక్కడ ఎక్కువ విషయాలు చెప్పి మిమ్మల్ని విసిగించడానికో ఇంకో దానికో నేను రాలేదు.
ఒక 5 నిమిషాల్లో ఫోన్, 5 నిమిషాలు ఫోన్ చేస్తా, 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా.
ఈ స్కూలు ఈ పునాది పట్టడానికి కారకులైనటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ గౌరవించుకోవాలి. రెండోది, ఉపాధ్యాయులుగా మీ అందరికీ నా ఒక చిన్న విన్నపం ఏంటంటే, నరసింహారావు మాస్టర్ గారు మా తేగడ గ్రామం కాకపోయినప్పటికీ కూడా తేగడ గ్రామంలో ఒక సర్పంచ్ నరసింహరావు మాస్టర్ అయితే ఎలా ఉంటారు, ఒక పేరెంట్కి తండ్రి అయితే ఎలా ఉంటారో అలా గ్రామస్తులతో కలిసిపోయారు. మీ అందరికి కూడా నా అదే విజ్ఞప్తి, మీరు అలా కలిసిపోండి. ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా మేము అందరం కూడా కలిసి వస్తాం. అదే క్రమంలో 10th exams అయిపోగానే మీరు అందరూ అల్లరి చిల్లరగా ఊర్లోకి వెళ్ళటం ఇలాంటివి కాకుండా ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ లాంటి పరీక్షలకు మీరు ప్రిపేర్ అవ్వండి. ఏప్రిల్ నెలాఖరు వరకు స్కూల్ రన్ అవుతుంది. మీ టీచర్లు మీకు అందుబాటులో ఉంటారు. మిమ్మల్ని ఆ రకంగా ప్రిపేర్ చేయాలని నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. అందులో ఒక్కరికి ర్యాంక్ వచ్చినా మీ రుణం ఖచ్చితంగా జీవితాంతం గుండెల్లో పెట్టుకుంటారు. ఈ రకమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.